Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe శ్రావణ మాసం స్పెషల్ వరలక్ష్మి వ్రతానికి చేసుకునే ఐదు రకాల ప్రసాదాలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పులిహోర, పరమాన్నం, దద్దోజనం, పూర్ణాలు, బూరెల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. మరింకెందుకు ఆలస్యం, ఈ ఐదు రకాల ప్రసాదాలని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు మినపగుళ్లను తీసుకోండి. ఇలా తీసుకున్న మినపగుళ్లను నానబెట్టడం కోసం వేరొక బౌల్లోకి వేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యాన్ని తీసుకోండి. నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను, మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని మినపప్పుతో సహా బౌల్లో వేసుకొని పప్పు రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి మూడు గంటల పాటు నాననివ్వండి. లేదా మనం పూర్ణాలు ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు పప్పుని ముందు రోజు రాత్రైనా నానబెట్టి తీసుకోవచ్చు. తర్వాత మినపప్పుని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపప్పుని తీసుకొని శనగపప్పుని కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి శనగపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి ఒక గంట పాటు నాననివ్వండి. పప్పులు నానేలోగా ముందుగా పులిహోరని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకోండి. నేను తీసుకున్న రెండు గ్లాసుల రైస్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత మనం ప్రిపేర్ చేసేది పులిహోర కనుక రైస్ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ మీరు తీసుకునే రైస్ని బట్టి మారుతుంది. వాటర్ పోసిన తర్వాత రైస్ పొడి పొడిగా అవ్వడం కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి బౌల్పై మూతను పెట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని రైస్ ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి.
తర్వాత పులిహోరకు పులుసును ప్రిపేర్ చేయడం కోసం హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండును తీసుకోండి. మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నాము కాబట్టి ఫిఫ్టీ గ్రామ్స్ కంటే కాస్త ఎక్కువగా చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక కేజీ రైస్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. నేను తీసుకున్నది హండ్రెడ్ గ్రామ్స్ కప్పు గనక ముప్పావు కప్పు వరకు చింతపండును తీసుకున్నాను. ఇలా తీసుకున్న చింతపండును వేరొక బౌల్లోకి వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి, అలాగే చింతపండు త్వరగా నానేందుకు ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. రైస్ ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే రైస్ పొడి పొడిగా ఇలా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన రైస్ను పక్కన పెట్టి ముందుగానే నానబెట్టుకున్న చింతపండును చింతపండు రసం మొత్తం బౌల్లోకి వచ్చేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఇలా రెడీ అయిన చింతపండు రసాన్ని బౌల్లో స్ట్రైనర్ను పెట్టి వడపోయండి. ఇదే విధంగా ఒకటి నుంచి రెండు సార్లు కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చింతపండుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా వచ్చిన చింతపండు గుజ్జుని స్ట్రైనర్లో పోసి వడగట్టి తీసుకోండి. ఇలా రెడీ అయిన చింతపండు రసాన్ని స్టవ్ పై పెట్టుకొని అందులో ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఐదు నుంచి పది పచ్చిమిర్చిని చాకుతో కట్స్ పెట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్, మూడు రెమ్మల కరివేపాకును వేసి పసుపు కలిసేలా చింతపండు రసాన్ని ఒకసారి కలిపి చింతపండు రసం కాస్త చిక్కబడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించండి. చింతపండు రసం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ముందుగానే ఉడికించి తీసుకున్న రైస్ను వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి కానీ బేషన్లోకి కానీ రైస్ను పొడి పొడిగా చేస్తూ వేసుకోండి. ఇలా ముందుగానే రైస్ని పొడి పొడిగా చేయడం వలన పులిహోరని ఈజీగా కలుపుకోవచ్చు. చింతపండు రసం ఇలా చిక్కబడిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోనికి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత పులిహోరకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఐదు నుంచి పది వరకు కట్స్ పెట్టిన ఎండుమిర్చి, పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత చిటికెడంత ఇంగువను వేసి ఇలా రెడీ అయిన పోపును ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ బౌల్పై వేసుకొని పులిహోర పులుసు పోపు కలిసేలా రైస్ని బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుంది. సింపుల్గా టేస్టీ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఇప్పుడు పెసరపప్పుతో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పరమాన్నంను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో కప్పున్నర వరకు రైస్ని తీసుకోండి. నేను పరమాన్నంతో పాటుగా దద్దోజనానికి కూడా రైస్ను ఉడికించి తీసుకుంటున్నాను. అందుకనే కప్పున్నర రైస్ను తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ను వాటర్ పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న రైస్లోనికి కప్పున్నర వరకు చిక్కటి పాలను పోసుకోండి. పాలు పోసిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని పోసి ఇలా రెడీ అయిన బౌల్ను స్టవ్ పై పెట్టుకొని బౌల్పై మూతను పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రైస్ ఉడికేలోగా మరొక బౌల్ని తీసుకొని అందులో రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. పరమాన్నంలో పెసరపప్పు వేసి చేస్తే పరమాన్నం టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. రైస్ ఇలా ఒక పొంగు రాగానే బౌల్పై మూతను తీసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. పరమాన్నంకు రైస్ గింజలుగా లేకుండా మెత్తగా ఉడికితేనే టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. రైస్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా పరమాన్నం ఉడికించేటప్పుడు హాఫ్ కప్పు వరకు రైస్ని ఎక్కువగా తీసుకున్నాము గనక అందులో సగం కంటే కాస్త తక్కువగా రైస్ని బౌల్లోకి తీసుకోండి. ఇలా పాలల్లో ఉడికించిన రైస్తో దద్దోజనాన్ని ప్రిపేర్ చేస్తే దద్దోజనం టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది.
దద్దోజనం కోసం రైస్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బెల్లం తురుము, ముందుగానే నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి యాడ్ చేయండి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి బెల్లం కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. బెల్లం చక్కగా కరిగి రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత ఇలా రెడీ అయిన పరమాన్నానికి నెయ్యితో పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేయండి. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, కిస్మిస్ని వేయండి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. Dry fruits light golden colour రాగానే రెడీగా ఉన్న పరమాన్నంలోనికి డ్రై ఫ్రూట్స్ నెయ్యితో కలిపి వేసిన పోపును యాడ్ చేసుకోండి. పోపు వేసిన తర్వాత పరమాన్నాన్ని ఒక్కసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పరమాన్నం రెడీ. తర్వాత మనం పాలతో ఉడికించుకొని తీసుకున్న రైస్తో దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇలా పాలతో ఉడికించి తీసుకున్న రైస్ను పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా రైస్ పొడి పొడిగా లేకుండా మెత్తగా అయిపోతుంది. రైస్ మెత్తగా అయిన తర్వాత ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్, రుచికి తగినంత ఉప్పును వేసి పెరుగు కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలపండి. రైస్లో పెరుగు చక్కగా కలిసిన తర్వాత దద్దోజనానికి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు పోపు దినుసులు. పోపు దినుసులు అంటే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్క తరుగు, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును వేసి మరొకసారి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి ఇలా రెడీ అయిన పోపును కలిపి పెట్టుకున్న పెరుగన్నంపై వేసుకొని పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా రెడీ అయిపోయే దద్దోజనం రెడీ. దద్దోజనం రెడీ అయిపోయింది కనుక అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణాలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పప్పుని ఉడికించడం కోసం కుక్కర్ని తీసుకొని అందులో ముందుగానే నానబెట్టిన పచ్చి శనగపప్పుని వాటర్తో సహా వేసేయండి. శనగపప్పు వేసిన తర్వాత పప్పులో ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వాటర్ని వేసి పప్పు పొంగిపోకుండా హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కుక్కర్పై మూతను పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. పప్పుని నానబెట్టి తీసుకున్నాము గనక మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. పప్పు ఇలా చక్కగా ఉడికిన తర్వాత వేరొక బౌల్పై స్ట్రైనర్ను పెట్టి ఇలా ఉడికిన పప్పును అందులో పోయండి. ఇలా పప్పుని స్ట్రైనర్లో వేయడం ద్వారా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న పప్పును మరలా కుక్కర్లోనే వేసి అందులో ఒక కప్పు వరకు బెల్లం, ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగి పప్పు దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించండి. బెల్లం రసం వేయగానే బెల్లం పూర్తిగా కరిగి పప్పు కాస్త జ్యూసీగా మారిపోతుంది. ఇలా రెడీ అయిన పప్పును స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికిస్తే ఈజీగా దగ్గర పడిపోతుంది. పప్పు కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పప్పు మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఈలోగా మనం ముందుగానే పూర్ణాల కోసం నానబెట్టుకున్న పప్పు చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ మిక్సీ జార్లో పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. పప్పును ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిన మినపప్పు మిశ్రమాన్ని మరొక బౌల్లోకి వేసుకొని మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. పప్పు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిన మినపప్పు మిశ్రమంలోనికి మినపప్పు చిక్కదనాన్ని బట్టి కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పూర్ణాల పై లేయర్ కూడా కాస్త స్వీట్గా ఉండడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసి షుగర్ కలిసేలా పిండిని బాగా కలపండి.
షుగర్ చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బ్యాటర్ని పక్కన పెట్టండి. పప్పు మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పప్పును చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇదే విధంగా పప్పు మిశ్రమాన్ని మొత్తం మీడియం సైజ్గా అన్ని లడ్డూలు సమానంగా వచ్చేలా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన లడ్డూలను ప్లేట్లోకి పెట్టుకొని పప్పు మిశ్రమంతో లడ్డూలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిలో చుట్టు పెట్టుకున్న పూర్ణం ముద్దలను ఒక్కొక్కటిగా వేస్తూ స్పూన్తో కానీ చేత్తో కానీ చిన్న చిన్న పూర్ణాల ఆయిల్లో వేసుకోండి. పూర్ణాలను ఆయిల్లో వేసిన తర్వాత రెండు లేదా మూడు నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అలాగే వదిలేయండి. తర్వాత గరిటెతో కాస్త టచ్ చేస్తూ ఇలా రెడీ అయిన పూర్ణాలను కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. ఇప్పుడు అమ్మవారికి మరో ఇష్టమైన ప్రసాదం బూరెలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బూరెల తయారీ కోసం ముందుగా పిండిని జల్లించడం కోసం బౌల్పై స్ట్రైనర్ను పెట్టి కప్పున్నర వరకు బియ్యపిండిని వేసి జల్లించండి. బియ్యపిండిని జల్లించిన తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకుని బియ్యపిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం, హాఫ్ కప్పు వరకు అంటే బెల్లం మునిగేంత వరకు వాటర్ని పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బూరెలకు ఎటువంటి పాకము అవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగి వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే జల్లించి పెట్టిన పిండిలోనికి పిండిని జల్లించిన స్ట్రైనర్ తోటే కొద్ది కొద్దిగా బెల్లం రసాన్ని వేస్తూ పిండిని కలుపుతూ ఉండండి. పిండిలో కొద్ది కొద్దిగా బెల్లం రసం వేసి కలుపుతూ ఉండడం వలన పిండి చక్కగా కలుస్తుంది. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత వేడిగా ఉన్న బెల్లం రసాన్ని వేయడం వలన పిండి కాస్త వేడవుతుంది గనక చల్లారేంత వరకు పక్కన పెట్టి తర్వాత చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. బూరెల పిండిని ఎంత చక్కగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటేనే బూరెలు అంత టేస్టీగా వస్తాయి. పిండిని చేతితో టచ్ చేసేంత వీలుగా ఉన్నప్పుడు చేతితో పిండి ముద్దలని గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలిసేలా కలుపుకోండి.
పిండి ఇలా ముద్దలా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలపండి. బూరెల పిండి సాఫ్ట్గా ఉంటేనే బూరెలు చేసేటప్పుడు పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి చపాతీ పీటపై తడి క్లాత్ను కానీ ఆయిల్ కవర్ని కానీ ముడతలు రాకుండా వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న పిండిని పీటపై పెట్టుకొని చిన్న చిన్న పూరీల్లా కాస్త మందంగా చేతితో ఒత్తుకోండి. చేతితో ఒత్తేటప్పుడు పిండి అంటుకుపోయినట్టుగా ఉంటే కాస్త వాటర్ని కానీ కాస్త నూనెను కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న పూరీల్లా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన బూరెలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ బూరెలను వేయగానే కలపకుండా రెండు నుంచి మూడు నిమిషాలు అలాగే వదిలేస్తే ఆయిల్లో బూరెలు వాటంతటా అవే పైకి తేలుతాయి. అలా తేలినప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐదు రకాల వంటలను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.